Hello hi good morning friends. ఈరోజు ముఖ్యమైన వార్తా పేపర్లో వచ్చినటువంటి వార్తలను, వాస్తవాలను ఒకసారి విశ్లేషించినట్టయితే ఒకసారి చూద్దాం. ఎలాంటి వార్తలు ఉన్నాయి, ఏం వార్తలు ఉన్నాయి, ప్రజలకు ఏమన్నా ఉపయోగపడ పడేటివి ఉన్నాయా, లేకపోతే నాయకులకు ఉపయోగపడేటివి ఉన్నాయా, మరి పార్టీలు ప్రజల కోసం పనిచేస్తున్నాయా, ఒకసారి విశ్లేషిద్దాం. దిశ పేపర్లో నేడు రూపాయలు లక్ష మాఫీ, ఈ నెలాఖరులో లక్షన్నర, ఆగస్టు ఫస్ట్ వీక్లో రెండు లక్షల వరకు, మూడు దశల్లో రుణమాఫీ కంప్లీట్. దేశంలోనే తెలంగాణ చరిత్ర సృష్టిస్తుంది, అంటే దేశంలోనే తెలంగాణ సృష్టిస్తుంది అని ఒకటి వార్త కనబడుతుంది. అన్ని రాష్ట్రాలకి ఇది ఆదర్శం కావాలి, జాతీయ స్థాయిలోని చర్చ జరగాలి, పార్లమెంటులో ఎంపీలు సైతం ప్రస్తావించాలి. రాహుల్ గాంధీ మాట నిలబెడుతున్నాం. నేడు గ్రామాలు మండలాల్లో బైక్ ర్యాలీలు, రైతులతో కలిసి సంబరాలు నిర్వహించాలి, కాంగ్రెస్ నేతలతో సీఎం రేవంత్ రెడ్డి అని ఒకటి వార్త కనబడుతుంది. అయితే రైతులకు రుణమాఫీ అనేటువంటి ఆహ్వానించదగ్గ విషయమే, కానీ ఇంకా ఈ రైతు రుణమాఫీ చేయడం వల్ల రైతులు కోటీశ్వర్లు అవుతారా, ఒకటి ఆలోచించాలి. అప్పులు తీసుకున్నారు, రుణమాఫీ చేస్తున్నారు, విజయ్ మాల్యాకు కూడా అప్పులు ఇచ్చారు, మాఫీ అంటున్నారు. అందరికీ ఇది దీనికి ఒక ప్రణాళిక, ఒక నిబద్ధత అనేది ఉండాలి. రైతులకు రుణమాఫీ ఇవ్వడము చేయడము మంచిదే, కానీ రుణమాఫీ చేయడం వల్ల ఈ పార్టీల స్వార్థం కోసము ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసేటువంటి అవకాశం ఉన్నది. ప్రజలకు తిండి పెడుతున్నటువంటి రైతులను ఆదుకోవాల్సిందే. ఇంకా ప్రత్యామ్నాయ విధానాలు ఆలోచించాలి. శాస్త్ర సాంకేతిక రంగంలో రైతులను అభివృద్ధి పదంలో నడిపించాలి. ఇజ్రాయెల్, చైనా, అమెరికాలో రైతులు ఏ విధంగా ముందుకు సాగుతున్నారో, ఏ విధంగా అభివృద్ధి పథంలో ఉన్నారో రైతులకు వివరించాలి. అలా కాకుండా ఈ స్వార్థం కోసం చేసేటువంటి నిర్ణయాలు, స్వార్థం కోసం తీసుకునేటువంటి నిర్ణయాలు ఎప్పటికైనా ప్రమాదకరం. రైతే రాజు, రైతు అన్నదాత, మనం ఆహ్వానిద్దాం. కానీ కౌలు రైతులకు దారుణమైనటువంటి అన్యాయం జరుగుతుంది. భూమి లేని కూలీలు ఉన్నారు, రైతు కూలీలు ఉన్నారు, వాళ్ళకు భూమి లేదు. అసలు తెలంగాణ పోరాటమే భూమి కోసం, భుక్తి కోసం, బతుకు విముక్తి కోసం జరిగినటువంటి పోరాటం. మరి భూమి లేని పేదలు ఇంకా ఉన్నారంటే ఈ రాజకీయ నాయకులు సిగ్గుతో తలదించుకోవాలి.
భూ సంస్కరణలు తీసుకురావాలి. ఒక్కొక్కరికి వేల ఎకరాలు ఉన్నాయి. ఈ వేల ఒక వ్యక్తికి వేల ఎకరాలు ఎందుకు ఉంటున్నాయి? ఒక వ్యక్తికి ఒక్క ఎకరం కూడా లేదు. మరి వాళ్ళకు రుణమాఫీ ఎలా? భూమి లేదు, మరి వాళ్ళు ఎలా జీవించాలి? ఇంకా రైతు కూలి జీవితాంతం పుట్టినప్పటి నుండి చచ్చేంత వరకు రైతు కూలీలోనే పనిచేయాలన్నా? అసలు తెలంగాణ పోరాటం ఎందుకు ఎందుకోసం జరిగింది? కేసీఆర్ తెలంగాణ ఉద్యమాన్ని హైజాక్ చేశాడు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో తెలంగాణ ఉద్యమం మొదలైనప్పుడు ఆయన లేడు, రేవంత్ రెడ్డి కూడా లేడు. స్వార్థం కోసం మధ్యలో వచ్చారు, ఉద్యమాన్ని వాడుకున్నారు, పైసలతో చెలగాటమాడారు, ఉద్యమాన్ని వాళ్ళ స్వార్థం కోసం ఉపయోగించుకున్నారు. కానీ ఎక్కడ వేసిన గొంగళి అక్కడే. తెలంగాణ పోరాటం ప్రజలకు ఏమి ఇవ్వాలంటే విద్య, వైద్యం, న్యాయం, ఈ మూడు రంగాలు, మూడు సేవలు, ఈ విద్య, వైద్య, న్యాయ సేవలను ఉచితంగా అందించాలి. దానికోసమే ఈ రాజకీయ నాయకులు పనిచేయాలి. స్వార్థం కోసం నిర్ణయాలు ఎట్టి పరిస్థితుల్లో మంచిది కాదు ఈ సమాజానికి. తర్వాత వార్తను చూసినట్టయితే జవహర్ నగర్లో దారుణం, చిన్నారిపై వీధి కుక్కల దాడి, తీవ్ర గాయాలు, గాంధీలో చికిత్స పొందుతూ మృతి. ఇది చూడండి ఎంత బాధాకరమైనటువంటి విషయము. ఇప్పుడు మేము కూడా రాత్రిపూట బయటికి వెళ్తే కుక్కలు వెంట వెంటబడేటువంటి పరిస్థితి ఉన్నాయి. అంటే పెద్దవాళ్ళమైనటువంటి మా వెంటనే పడుతున్నాయి. జర్నలిస్ట్గా పనిచేస్తున్నాము మేము, మా వెంట పడుతున్నాయి. ఇక చిన్నపిల్లల పరిస్థితి ఏంటిది? అసలు ప్రభుత్వ అధికారులు ఏం చేస్తున్నారు? ఈ కుక్కల నియంత్రణ, కుక్కల భయం అనేది ప్రజలకు పోవాలి. ఏం చేస్తున్నారు? చర్యలు వెంటనే తీసుకోవాలి. ఇంతకుముందే గతంలో కూడా పిల్లల మీద దాడులు చేసినాయి కుక్కలు, అప్పుడు ఏం చర్యలు తీసుకోవాలి? ఇప్పుడు అన్యాయంగా బాలుడు చనిపోయాడు. ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. వెంటనే చర్యలు తీసుకోవాలి ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదికన. ఈ రుణమాఫీ అనడు, ఇంకేదో అనడు, ఈ దందాలు చేసుడు కాదు, ప్రజలకు ఉపయోగపడేటువంటి పనులు చేయండి. తర్వాత వార్తను చూస్తే నేడు డిఎస్సి రెండు షిఫ్టుల్లో పరీక్షలు, పద్నాలుగు జిల్లాలు యాభై ఆరు కేంద్రాలు, ఏర్పాట్లు పూర్తి చేసిన అధికారులని కనబడుతుంది. మరి ఈరోజు డిఎస్సి అనేటువంటిది నిర్వహించడం జరుగుతుంది. మరి చూడాలి. కానీ నిష్కల్మషంగా ప్రజలకు, అంటే డిఎస్సి నిరుద్యోగులకు, ప్రజలకు కూడా ఉపయోగపడాలి. ఏదో డిఎస్సి ఏసీ వారికి ఉద్యోగం కల్పిస్తున్నాం కాదు, విద్యా వ్యవస్థను ప్రక్షాళన చేయాలి. ప్రతి ఉపాధ్యాయుడు ప్రజల కోసం పనిచేయాలి. ప్రజల డబ్బులు తీసుకుంటున్నాడు జీతం. ఇప్పుడున్నటువంటి ఉపాధ్యాయులు కూడా ప్రజల కష్టార్జితాన్ని జీతాలుగా తీసుకుంటున్నారు. వాళ్ళు ప్రజల కోసం పనిచేయాలి. నేను ఉద్యోగం సంపాదించిన ఇక నన్ను ఎవరు ఏమన్నారు అని అంటే అది సబబు కాదు. చేసేటువంటి పనికి న్యాయం చేయాలి. తీసుకుంటున్నటువంటి వేతనానికి న్యాయం చేయాలి. అప్పుడే సమాజానికి ఉపయోగకరంగా ఉంటుంది. తర్వాత వార్తను చూసినట్టయితే రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నాటికి పాలమూరు రంగారెడ్డి పూర్తి, మిగతా ప్రాజెక్టుల పనులను కంప్లీట్ చేస్తాం. ఆగస్టు పదిహేనున సీతారామ ప్రారంభం, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇరిగేషన్ అధికారులతో రివ్యూ. సరే, పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ అనేటువంటి చాలా రోజుల నుండి పెండింగ్గా ఉంది. కంప్లీట్ చేస్తే ప్రజలకు ఉపయోగపడుతుంది. తొందరగా కంప్లీట్ చేయాలని కోరుకుందాం. మళ్ళీ టీఆర్ఎస్ తెర మీదకు పార్టీ పేరు మార్పు ఇష్యూ. ఇది సచిన శవానికి రంగులద్దడము, కొత్త బట్టలు వేయడం ఇదంతా వేస్ట్ ముచ్చట. బీఆర్ఎస్ చచ్చిపోయింది, టీఆర్ఎస్ కూడా చచ్చిపోయింది. ఎందుకు పనికిరాని పార్టీలు. ఈ కుటుంబ పార్టీలు ఎక్కడ ఉంటే అక్కడ ప్రజా సమస్యలు ఉంటాయి. దీన్ని బీఆర్ఎస్ను టీఆర్ఎస్ చేస్తాం, టీఆర్ఎస్ను బీఆర్ఎస్ చేస్తాం అనేటువంటిది ఉపయోగం లేనటువంటి చర్చ. అది ఎంత చేసినా కానీ శవానికి సోకులు చేసినట్టే ఉంటుంది. కాబట్టి దీన్ని పెద్దగా పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదు. తెలంగాణ ప్రజలతోని బీఆర్ఎస్కు టీఆర్ఎస్కు పేగుబంధం తెగిపోయింది. తెలంగాణ కోసం ఉద్యమకారులు అనేక త్యాగాలు చేశారు. ఆ త్యాగాలను వీళ్ళు వాడుకున్నారు, కేసీఆర్ కుటుంబం వాడుకుంది. తెలంగాణ ఉద్యమకారులు ఇప్పటికీ కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. పూట గడవడం, నెలాఖరుకు ఖర్చులకు వాళ్ళకి ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళని వాడుకున్నారు, గాలికి వదిలేశారు. ఈ దుర్మార్గమైనటువంటి కుటుంబ పార్టీలను, కేసీఆర్ లాంటి కుటుంబ పార్టీలను ఎట్టి పరిస్థితుల్లో మళ్ళా ఆదరించకూడదు. ఆదరించుకున్న ఆదరించామంటే బడుగు బలైన వర్గాల జీత జీవితాలు ఖచ్చితంగా ఆగమైపోతాయి. బీసీలకు, బడుగు బలైన వర్గాలకు రాజ్యాధికారం రావాలంటే ఈ కుటుంబ పార్టీలను అంతం చేయాలి. తర్వాత వార్తను చూసినట్టయితే అంతా జిగ్జాగడ, నర్సింగ్ సీనియారిటీ లిస్టులో తప్పులు. ముప్పై రెండేళ్లకు పద్నాలుగు, పద్నాలుగు ఏళ్ళు ఉన్న వాళ్ళకు ఇరవై నాలుగు సంవత్సరాలు. పేర్లు, సర్వీస్ వివరాలను గందరగోళం. నేడు కౌన్సిలింగ్ అంటూ సర్క్యులర్. ఇప్పటికీ ప్రకటించని రివైజ్డ్ లిస్టు, నర్సుల్లో నెలకొన్న ఆందోళన. అయితే అంతా జిగ్జాగ్ అని కొన్ని గందరగోళమైనటువంటి పరిస్థితి ఇక్కడ నర్సింగ్లో ప్రమోషన్స్ విషయంలో కొన్ని ఇబ్బందులు అనేటువంటి కనిపిస్తున్నాయి. మరి వాటిని సకాలంలో పరిష్కరించాలి వైద్యశాఖ మంత్రి గారు. నిష్పక్షపాతంగా, ట్రాన్స్పరెన్సీగా అవి నియామకాలు చేపడితే బాగుంటుంది. ఆ దిశగా నిర్ణయాలు తీసుకుంటారని ఆశిద్దాం. తర్వాత వార్తను చూసినట్టయితే ఏడాదికి రెండుసార్లు ఎగ్జామ్స్. పన్నెండో తరగతి విద్యార్థుల కోసం కొత్త విధానానికి సిబిఎస్ఈ ఆలోచన. మార్చి జూన్ నెలల్లో నిర్వహించే అవకాశము. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరం నుంచి అమలు. అయితే ఏడాదికి రెండుసార్లు ఎగ్జామ్స్ అనేటువంటిది ఆహ్వానించదగ్గ విషయమే. అయితే విద్యార్థుల్లో సృజనాత్మకతను బయటికి తీయాలి. ఏదో బట్టి బట్టి చదువులు ఎంత మాత్రం ఉపయోగపడవు. సృజనాత్మకతను, క్రియేటివిటీని బయటికి తీయాలి. వాళ్ళు చదువుకునే చదువు సమాజానికి ఉపయోగపడాలి, వారికి ఉపయోగపడాలి, వారి కుటుంబానికి ఉపయోగపడాలి, దేశానికి ఉపయోగపడాలి. అయితే విద్యా వ్యవస్థను ప్రక్షాళన చేయాల్సినటువంటి అవసరం ఉంది. విద్య అంటే నేర్చుకోవడం, రేపు సమాజంలో ఎలా బతకాలి అనేటువంటిది నేర్చుకోవడం. మోసాలు, దొంగతనాలు చేస్తే శిక్షలు అంటే విద్యా వ్యవస్థకు మాయని మచ్చగా ఉంటుంది. నీతిగా, నిజాయితీగా, నైతిక విలువలతో బతకడమే బతకడం నేర్పడమే నిజమైన విద్య. కానీ దొంగతనాలు, మోసాలు, కుట్రలు, కుతంత్రాలు చేసి బతకడం అనేటువంటిది అది సరి అయినటువంటి విధానం కాదు. ఆ విద్య మన విద్యా వ్యవస్థ అలాంటి జీవన విధానాన్ని వ్యతిరేకిస్తుంది, అలాంటి జీవన విధానాన్ని నేర్పదు. కానీ విద్యా వ్యవస్థలో మార్పులు మాత్రం తీసుకురావాల్సినటువంటి అవసరం ఉన్నది. పేదల ఆకలి తీర్చి అండగా ఉండి బహుజన ఆశా బహుజన ఆశాజ్యోతి పండుగ సాయన్న అనే ఇంకొకటి వార్త కనబడుతుంది. ఆయన ఖ్యాతిని జాతీయ స్థాయిలో చాటుదాం. మహబూబ్ నగర్లో ఎంపీ డీకే అరుణ. మన్యంకొండ వద్ద ఇరవై ఐదు అడుగుల విగ్రహం పాలమూరు ఎమ్మెల్యే నిన్న. అంటే పండుగ సాయన్న ఒక బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి పోరాట యోధుడు. సర్దార్ సర్వాయి పాపన్న లాగానే ఆనాటి దొరలకు, నిజాంకు వ్యతిరేకంగా, నిజాం రజాకర్లకు వ్యతిరేకంగా పోరాడినటువంటి గొప్ప వీరుడు. ఆయనను స్మరించుకోవాలి. ఆయన స్ఫూర్తితోని నిజాయితీ పరులు రాజకీయాల్లోకి రావాలి, ఈ సమాజానికి సేవ చేయాలి. విద్యుత్ కమిషన్కు కొత్త హెడ్ ఎవరు? నరసింహారెడ్డి స్థానంలో సమర్థుల కోసం వేట. ఎంపిక ప్రక్రియలో ఏఐసిసి లీడర్ల ప్రయత్నం. నాన్ తెలుగు జడ్జి ఉంటారనే ఊహాగానాలు. ఈ నెల ఇరవై రెండున సుప్రీంకోర్టుకు సర్కారు రిప్లై. ఇది చూడండి, అంటే కేసీఆర్ చేసినటువంటి అవకతవకల విషయంలో ఒకటి నరసింహారెడ్డి కమిషన్ అనేటువంటిది ఏర్పాటు చేయడం జరిగింది. కానీ దీన్ని వ్యతిరేకిస్తూ కేసీఆర్ గారు సుప్రీంకోర్టుకి వెళ్ళి దానికి జంతర్ మంతర్ మాయా మచ్చంగలాగా ఏదో మాయా మర్మంలాగా చేసేసి ఆయన రిజైన్ చేసేటట్టు చేశాడు. ఇది ఎంత మాత్రం సబబు కాదు. ఎవరైనా సరే న్యాయానికి ఎవరు కూడా అతిథులు కారు. న్యాయం ముందు అందరూ సమానమే. న్యాయం ముందు ప్రైమ్ మినిస్టర్ నుండి ప్రెసిడెంట్ నుండి ప్రతి ఒక్కరు, గ్రామస్థాయి సర్పంచ్ వరకు, వార్డు మెంబర్ వరకు అందరూ కూడా సమానమే. చట్టం ముందు అందరూ సమానమే.
కమిషన్ పిలిచినప్పుడు వెళ్ళాలి, సమాధానం చెప్పాలి. అందరూ కోర్టు ముందు, న్యాయం ముందు, చట్టం ముందు అందరు సమానమే. ఆ దిశగా కేసీఆర్ ఆలోచించాలి, చట్టం ముందు హాజరు కావాలి. ఈయన ఏమైనా అవకతవకలు చేస్తే చెప్పాలి, తప్పు జరిగిందని ఒప్పుకోవాలి, లేదంటే నిజాయితీకి చెప్పుకోవచ్చు, తన నిజాయితీని నిరూపించుకోవచ్చు. అంతేగాని దాన్ని తప్పు పట్టడం అనేటువంటిది సబబు కాదు. ఇవ్వండి ఫ్రెండ్స్ ఈరోజు ముఖ్యమైన వార్తా పేపర్లో వచ్చినటువంటి వార్తలు. రేపు మరిన్ని వార్తలతో మళ్ళీ కలుద్దాం. Thank you friends.